Hi viewers, ఎప్పుడో 2013 సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన ఒక సినిమా, Vishal, Varalakshmi Sarath Kumar and Anjali, పక్క కామెడీ అండ్ సంతాన రిమైనింగ్ చాలామంది కామెడీ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. సినిమా కూడా ఆల్మోస్ట్ కామెడీ. రేపు రిలీజ్ అవుతుంది, ఈ సంక్రాంతి రిలీజ్ అవుతుంది. 2013లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా 2025 సంక్రాంతి రిలీజ్ అవుతుంది. అంటే 12 years, after 12 years. Sundar C director, Gemini film circuit వాళ్ళు ప్రొడ్యూసర్లు. ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల ఆల్మోస్ట్ సినిమా రెడీరా, ఇంకా థియేటర్కి వస్తున్న అనుకున్న మూమెంట్లో ఆగిపోయాను. మదగమరాజన మదగాన మదగమరాజ మదగమరాజ అని పేరు విశాల్ది. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో 2013, 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల గ్యాప్లో ఒక సినిమా రిలీజ్ అవటం అంటే నాకు తెలిసి ఫస్ట్ టైం. గతంలో ఎప్పుడైనా రిలీజ్ అయినాయి అంటే రిలీజ్ కాకుండా ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి. బట్ 12 సంవత్సరాల గ్యాప్ తీసుకొని రిలీజ్ చేస్తున్నారు. సినిమా వచ్చి ఫుల్ కామెడీ అంట. సుందర్ సి డైరెక్టర్. సినిమా ఆడాలని కోరుకుంటూ ఉన్నా, ఎందుకంటే ఈ మధ్యకాలం విషయాలు కూడా సరైన హిట్లు అయితే లేవు. అయితే తమిళంలో రిలీజ్ చేస్తారా ఓ తెలుగు వాడన? తెలుగు ఆల్రెడీ మనవే డాకు మహారాజు ఉంది, గేమ్ చేంజర్ ఉంది, సంక్రాంతికి వస్తున్నాం, వీటికి థియేటర్లు చాలవంటారు. మరి ఇప్పుడు దానికంటే బాబు కొన్ని ఇవ్వండి అని అంటారా? చూద్దాం. ఆ సినిమాకి సంబంధించి మన తెలుగులో మరి డబ్బింగ్ వర్షన్ రెడీ అయిందా లేదా, లేదు తమిళంలో రిలీజ్ చేసి ఆడ హిట్ అయితే అప్పుడు తెలుగులో ఎక్కువ రేటుకి అమ్ముకుంటారా? Let's wait and see.